హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to our channel అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇది రథసప్తమి రోజు వీడియో అనమాట. ఇప్పుడైతే పోస్ట్ అయితే చేస్తున్నాను, చూసేయండి. ఫుల్ వీడియో అయితే వస్తుంది, మిస్ అవ్వకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే ఉదయం లేవగానే తలంటు స్నానం చేసి ఇల్లు అయితే శుభ్రం చేసుకొని ఒక ఇత్తడి తపాలా తీసుకొని పొయ్యి మీద పాలు పెట్టి అయితే పొంగించుకున్నాను ఫస్ట్. అవి కొంచెం పొంగినాక ఇంట్లో ఎంతమంది ఉన్నామో అంతమంది పేర్లు చెప్పుకొని అయితే నేను బియ్యం అయితే వేసేసాను. అవి వేసిన తర్వాత అయితే చెరుకు గడద అయితే కలుపుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇలా కలుపుకునేసరికి కొంచెం రైస్ అయితే మెత్తగా అయ్యింది. మెత్తగా అయితే ఈలోగా నేను బెల్లం కూడా మెత్తగా దంచి పెట్టుకున్నాను. ఆ బెల్లం కూడా అందులోనే వేసేసాను. మళ్ళీ ఒకసారి శుభ్రంగా అయితే దీన్ని అయితే కలిపేసుకున్నానండి. పక్కనైతే వేడి నీళ్ళు కూడా పెట్టేసుకున్నాను పిల్లలు తాగడానికి. ఈ బెల్లము బాగా కరిగిపోయినాక ఈ రైస్ ఉడికిపోయాక యాలకులు కూడా కొద్దిగా దంచి అయితే వేసేసుకున్నానండి. ఆ యాలకులు వేసేసినాక కొంచెం స్మెల్ కోసం నెయ్యి కూడా యాడ్ చేసుకున్నాను. ఇలాగైతే మనకి ప్రసాదం అయితే పూర్తిగా ఫైనల్కి వచ్చేసింది. ప్రసాదం బాగా ఉడికి తయారైపోయింది. ఇలా గ్యాస్ స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. ఇప్పుడు మనం ప్రసాదం ఉడుకుతునేటప్పుడే నేను ఇత్తడి సామాన్లన్నీ పూజ సామాన్లు క్లీన్ చేసుకున్నాను. ముందుగా అయితే నైవేద్యం అయితే వేరే ప్లేట్స్లోకి అయితే తీసేసుకుంటున్నాను. నైవేద్యానికి మళ్ళీ వేస్ట్ అయిపోకుండా కంగారు అవ్వకుండా ఉంటుందని. ఇలాగైతే నేను రథానికి అయితే చిక్కుడుకాయలు అయితే తెప్పించానండి. నేనైతే రథం ఇదే ఫస్ట్ టైం చేయడం. నేను ఎప్పుడు కూడా బయట అయితే పూజ చేస్తాను, కానీ రథం అయితే ఇదే మొదటిసారి చేసుకోవడం అనమాట. నేను కూడా షార్ట్స్ వీడియోలో చూసే రథం కూడా ప్రిపేర్ చేశానండి. నేను ఒకసారి అయితే చూశాను, ఇలా వస్తుందో రాదనుకున్నాను. ఫైనల్గా అయితే నాకు వచ్చిన విధానంలో నేనైతే రథాన్ని అయితే సెట్ చేసుకున్నానండి. మీరు కూడా నాలాగే రథం చేస్తున్నారా? నేనైతే ఇలా అయితే చేస్తున్నాను. వాడని చీపురు పుల్లలు అయితే ఒక పదిగా విరుచుకు పెట్టుకున్నాను. ఒక పదకొండు చిక్కుడు కాయలతో అయితే నేను రథాన్ని అయితే కంప్లీట్ చేసుకున్నానండి. చిన్ని రథం. రథం పూర్తి అయిపోయాక ముందు ఇంట్లో పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఇంట్లో పూజ ప్రశాంతంగా కంప్లీట్ చేసుకున్నాను. చూసారా చిన్ని పూజా మందిరం. ఈరోజైతే దేవుడి గుడి కళకళలాడుతుంది కదా. పూజ అయిపోయాక బయట పూజకైతే పీట కడిగేసి బొట్లు అయితే పెట్టేసుకున్నాను. ఆ పీట కింద కూడా నాకు వచ్చినట్లు రథం ముగ్గు అయితే వేసుకున్నాను. ముందుగా దీపం వెలిగించుకొని విఘ్నేశ్వరుడి పూజ అయితే చేసుకుంటున్నానండి. విఘ్నేశ్వరుడి పూజకైతే పువ్వులు, పసుపు, కుంకుమ అన్నిటితో పూజ చేసి నైవేద్యంగా బెల్లం ముక్కనైతే పెట్టుకున్నాను. ధూపం అయితే ఇచ్చేస్తున్నాను విఘ్నేశ్వరునికి. ధూపం ఇచ్చినాక సూర్యనారాయణ స్వామికి అయితే పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నానండి. నేనైతే తొమ్మిది చిక్కుడాకుల్లో అయితే నైవేద్యం అయితే పెడతాను ఇప్పుడు కూడా. నేనైతే ముందుగా రథాన్ని అయితే పెట్టుకొని పూజ సామాన్లన్నీ బయటకే తెచ్చేసుకున్నాను. అన్నీ ఒక ప్లేట్లోనే ఆకులన్నీ పరిచేసుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి నాకు వచ్చిన మంత్రాలు అయితే నేనైతే చదువుకున్నాను. కొబ్బరికాయ కొట్టేసి అరటిపండు అన్ని ధూపం దీపం అన్నీ అయితే పెట్టేశాను. పువ్వులు పెట్టి దండం అయితే పెట్టుకున్నాను. భగవంతుడా అన్నీ నువ్వే సూర్యనారాయణ స్వామి అని తాంబూలం కూడా పెట్టేశానండి. పసుపు కుంకుమతో పూజ కూడా చేసేసాను. నాకు వచ్చిన విధంగా అయితే నేనైతే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నానండి. ఫ్రెండ్స్, లాస్ట్లో అయితే ఒక చెరుకు ముక్క కూడా నైవేద్యంగా అయితే పెట్టాను. ఈ తొమ్మిది ఆకులు అయితే మనం తీసుకున్నాం కదా, తొమ్మిది ఆకుల్లో కూడా నైవేద్యాన్ని అయితే పెడుతున్నాను. ఫస్ట్ నుంచి కూడా తొమ్మిది ఆకుల్లోనే నైవేద్యం పెట్టడం అయితే అలవాటండి. తొమ్మిది సార్లు తీసివేయడము ఆ సూర్యనారాయణమూర్తికి చూపించి అయితే నేను నివేదన అయితే చేశాను ఇక్కడ. ఆ పూజ కంప్లీట్ అయిపోయినాక హారతి స్టాండ్ గంట అయితే మర్చిపోయాను, మళ్ళీ ఇంట్లోకి వెళ్ళి అయితే తీసుకొచ్చాను. ఆ సూర్యనారాయణ స్వామికి నైవేద్యం చెల్లించినాక నేనైతే ప్రదక్షిణ అయితే చేశానండి. సూర్యనారాయణ దేవాయ నమః అంటూ ముమ్మారు అయితే ప్రదక్షిణ అయితే కంప్లీట్ చేసుకొని తర్వాత అయితే హారతి అయితే ఇస్తున్నాను స్వామివారికి. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ అంటూ కూడా నాకు వచ్చిన మంత్రాలతో అయితే హారతి అయితే ఇచ్చాను. ఫైనల్గా అయితే బొట్టు అయితే తీసి అయితే పెట్టుకున్నాను. తండ్రి నా వల్ల తప్పులేమో నన్ను క్షమించంటూ పూజ అయితే మనశ్శాంతిగా కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఆ సూర్యనారాయణమూర్తి ఆశీస్సులు ప్రతి ఒక్కరికి ఉండాలని మనస్ఫూర్తిగా పూజ అయితే నేను కంప్లీట్ చేసుకున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఫైనల్గా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకున్నాను. ఆ స్వామి ఆశీస్సులు అందరిపై ఉండాలి. నచ్చితే వీడియో.